క్రైస్తవుని యొక్క ప్రవర్తన. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము మొదటి వచనంలో చూసినట్లయితే, నీవు నీ దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకొనుము అని లేఖనము సెలవిస్తుంది. ప్రసంగి గ్రంథకర్త చెప్పడానికి మందిరమునకు వెళ్ళేటప్పుడు అని చెప్పడంలోని ఆంతర్యాన్ని కొద్దిగా గ్రహించాల్సినటువంటి వారముగా ఉన్నాము. లోకంలో మనము ఉన్నప్పుడు మన ప్రవర్తన విషయంలో, మన మాట విషయంలో, మన క్రియల విషయంలో మనం లోకంలో సంచరిస్తున్నప్పుడు, పని చేస్తూ ఉంటున్నప్పుడు, లేకపోతే ఇతరులతో సొసైటీలో మనము మాట్లాడుతూ ఉంటున్నప్పుడు మన ప్రవర్తన విషయంలో మనల్ని మనమే జాగ్రత్తగా ఉంచుకుంటూ, మన నోటి మాటలు కూడా జాగ్రత్తగా ఉంచుకుంటూ ముందుకు కొనసాగుతాం. కానీ ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట మందిరమునకు వెళ్ళినప్పుడు జాగ్రత్త అని అక్కడ చెప్తున్నటువంటి మాట. అంటే సొసైటీలో లేకపోతే సమాజంలో నీవు ఎంత జాగ్రత్త కలిగి ఉన్నావో దానికంటే అధికమైనటువంటి జాగ్రత్త నీవు మందిరమునకు వెళ్ళునప్పుడు కలిగి ఉండాలి అనేటటువంటి విషయాన్ని మరి ఇక్కడ చెప్పబడుతున్నట్లుగా మనము చూస్తాము. ఈ మానవుని యొక్క ప్రవర్తన అనేటటువంటిది మరి బైబిల్ గ్రంథములో చాలా మార్లు చాలా రకములుగా హెచ్చరికలు మనకు కనబడతాయి. కానీ యోబు గ్రంథము నుండి ఒక 3 వచనాలు మీకు నేను జ్ఞాపకము చేస్తాను. మొట్టమొదటిగా యోబు గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనము, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం. కాబట్టి యథార్థ ప్రవర్తన అనేటటువంటిది విశ్వాసము నిరీక్షణకు ఆధారం. మన నిరీక్షణ పరలోక రాజ్యము, దానికి ఆధారము మన యథార్థ ప్రవర్తననే. ఆ యథార్థ ప్రవర్తన మనము మందిరమునకు వెళ్ళినప్పుడు మన దేవుని ఎదుట మన యథార్థ ప్రవర్తన దేవునికి కనపరుచుకునేటటువంటి వారముగా ఉండాలి. రెండవది యోబు గ్రంథము 27వ అధ్యాయము 6వ వచనాన్ని చూసినట్లయితే, నా నీతిని విడవక గట్టిగా పట్టుకొందును, నా ప్రవర్తన అంతటి విషయంలో నా హృదయము నన్ను నిందింపదు అని అక్కడ నీతిని గురించి చెప్తున్నట్లుగా చూస్తాము. మానవునికి నీతి ప్రవర్తన అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. కాబట్టి ఆ నీతి విషయం అంతటిలో నా హృదయము నన్ను నిందింపకుండా నా ప్రవర్తనను నేను జాగ్రత్తగా చూసుకుందును అని మాట్లాడుతున్నట్లుగా చూస్తాం. మూడవదిగా 29వ అధ్యాయము 14వ వచనమును చూసినట్లయితే, నేను నీతిని వస్త్రముగా ధరించుకొంటిని గనక అది నన్ను ధరించెను, నా న్యాయ ప్రవర్తన నాకు వస్త్రమును పాగాయు ఆయను అని సెలవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ న్యాయ ప్రవర్తన గురించి చెప్తున్నాడు. ఆ న్యాయ ప్రవర్తనే నాకు వస్త్రములుగా నిలువబడ్డాయి, నా తలకు సొగసైనటువంటి కిరీటము వలె అవి ఉన్నాయి అని యోబు గారు చెప్పడంలోని ఆంతర్యాన్ని మనము గ్రహించాలి. ఆయన చెప్తున్నటువంటి మాట యథార్థ ప్రవర్తన, నీతి ప్రవర్తన, న్యాయ ప్రవర్తన, ఇవి మూడు మరి జ్ఞాపకము చేయబడుతున్నట్లుగా చూస్తాం. లోకములో మన ప్రవర్తన ఉన్నదానికంటే మనం మందిరమునకు వెళ్ళినప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. మనము మానవుల యొద్ద కాదు, దేవుని యొద్ద మనము నిలువబడి ఉన్నాము అనేటటువంటి విషయము మరచిపోకుండా మన ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.